ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే బయలుదేరేసామన్నమాట. సో చెప్పాను కదా మా అబ్బాయిది ఇది ఉన్నిందని, సో అందుకే బయలుదేరేసాం. టైం అయిపోయిందంట.
సో శ్రీ రాఘవేంద్ర స్వామి టెంపుల్ అనమాట. సో ఇది వచ్చేసి రాజాజీ రాజ్ కుమార్ రోడ్లో ఉంటుంది అనమాట. అండ్ ఫైనల్లీ సో మేమైతే కార్లో కూర్చొని వెళ్తూ ఉన్నాం అనమాట. సో మూవీకి. సో చెప్పాను కదా మా అబ్బాయిది మూవీ అనేసి. సో మా అబ్బాయి మూవీ ఏం కాదు, సో వాడు ఒక సీన్లో యాక్ట్ చేశాడనమాట. సో అందుకే మంచిగా అయితే రెడీ అయితే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. సో చాలా అయితే హ్యాపీగా అనిపిస్తుంది కదా, అంటే పిల్లల్ని స్క్రీన్ పైన పెద్ద screen paina చూసుకునేది అలాగే ఇలాగా. సో అందుకే వెళ్తూ ఉన్నాం. అండ్ క్లైమేట్ బాగుండింది అనమాట, అంటే ఈవినింగ్ అవుతుంది కదా. సో అలా ఓకే, ఎండన్ని కూల్ అయ్యి మంచిగా ఉన్నిందనమాట. సో మరి ఫైనల్గా అయితే వచ్చేసాం, పార్కింగ్ ఏరియాలో అయితే ఉన్నామన్నమాట. సో మరి అదైతే కార్ అక్కడ పార్క్ చేసి మేమైతే వెళ్దామనేసి అయితే ఉంటే అక్కడ మా చెల్లెలు వాళ్ళు కూడా అప్పుడే వచ్చారనమాట, మా మరిది వాళ్ళు. సో ఫైనల్లీ అందరూ ఒకటిగా వచ్చేసారనమాట. ఫోటో దిగుదాం రండి అంటే ఒక్కరు కూడా సరిగా రాలేదు. ఒక్క దాంట్లో చూడు మా అబ్బాయి చిన్నోడు మిస్ అయ్యాడు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో మిస్ అయ్యారనమాట. So okay, not an issue, ఏం చేసే కవదనమాట. సో దానికే సైలెంట్ అయిపోయాను. నేను పొట్టిగా ఉన్నాను కదా, సో దాని నుంచి అందరినీ క్లియర్గా తీయలేకపోయినాను అనమాట. And waiting for lift, lift కోసం వెయిట్ చేస్తాను. మా ఆయన అయితే మీరు ఏమన్నా చేసుకోండి, నా లోకంలో నేను ఉండా అనేసి ఆయన అయితే వెళ్ళిపోయినాడు ఆ సైడ్కి. సో ఓకే, ఫైనల్గా ఫోటోషూట్ అన్నీ మంచిగా అలాగే ఇట్లాగ చేసుకునేసి బయలుదేరేసామన్నమాట. సో ఫైనల్లీ చూసామంటే ఫస్ట్ టైం అయితే చూస్తూ ఉన్నాను స్వామి నేను. ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉందబ్బా. ఈ మంత్రి మాల్, ఓరియన్ మాల్ వాటికన్నా ఎక్కువ పెద్దగా ఉంది ఇది. ఎక్కువ స్పేసు, పెద్ద పెద్దగా, ఆహా ఎంత బాగా అనిపించింది తెలుసా. సో ఫైనల్గా అక్కడ కూర్చోన్నారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ అక్క వాళ్ళందరూ. సో వాళ్ళంతా ఇంట్రడ్యూస్ చేయించారనమాట మా హస్బెండ్. అండ్ మరి ఫైనల్గా ఏం లేదు చూడండి, అయ్యో ఎంత బాగుండింది తెలుసా. అద్దో పిల్లలు ఆడేకి అంతాను. ఓకే, ఫస్ట్ టైం వెళ్ళాం కదా, నెక్స్ట్ టైం వెళ్దామని. ఇదో అక్కడ వేస్తున్నారు చూడండి మూవీ, నారాయణ నారాయణ మూవీ అనేసి అనమాట. సో Kannada movie. అండ్ ఇక్కడ వచ్చేసి సీన్స్ వేయకూడదు కదా, సో దానికి కొంచెమే వేసాను అనమాట. సో దాంట్లో వచ్చేసి కృష్ణ సాంగ్ అనేది చాలా బాగుంది, ఎన్నిసార్లు విన్నా వినాలనే అనిపిస్తుంది. అండ్ మూవీ కూడాను కామెడీగా మంచిగా అయితే అయింది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేవాళ్ళు అయితే చూసేయచ్చు అనమాట. సో మరి ఫైనల్గా అయితే మూవీ అయితే అయిపోయింది. సో ఫైనల్ అయిపోయిన తర్వాత అయితే వీడియో తీస్తా ఉన్నాను అనమాట. సో ఎందుకంటే కింద వాళ్ళు క్వశ్చన్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని అయితే అడుగుతూ ఉన్నారనమాట. సో మూవీకి GT mall first time వచ్చాం.
అదో అక్కడ వాళ్ళు అంటే లైక్ ఏమైంది ఎలాగా అనేసి చెప్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళంతా మూవీలో యాక్ట్ చేసిన వాళ్ళు అండ్ డైరెక్టర్ వాళ్ళు అనమాట. సో ఫైనల్గా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇదన్నమాట. జీటీ మాల్లో అన్నీ ఉన్నాయన్నమాట. షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, జూడియో, ట్రెండ్స్, షో ఆఫ్ అన్నీ. సో అలాగైతే చూసుకొని వస్తూ ఉండాలన్నమాట. సో మ్యాక్స్ అన్నీ ఉన్నాయి అప్ప, చాలా మంచిగా అనిపించింది. సో కిచ్చుకైతే అదే చెప్పాను, సో ఎప్పుడైనా వెళ్తాము తీసుకునేదానికనేసి. సో వాళ్ళు కూడా ఓకే వెళ్తామని అయితే చెప్పారనమాట. ఇదిగో చూడండి, ఓకే ఓకే మంచిగానే ఉన్నాయి. సో మరి ఫైనల్గా వెళ్తూ ఉన్నామన్నమాట. అండ్ మా అమ్మ ఇక్కడ వాళ్ళు వీడియో చేయమన్నారు, బట్ నేను కింద అయితే దిగేసాను అనమాట. సో చేసే కావలేదు, కిచ్చు అయితే ఫుల్ వీడియో అయితే తీశారనమాట పైనుంచి వచ్చేది. అండ్ ఇక్కడ చూడండి ట్రెండ్స్ అది ఇది అన్నీ ఉన్నాయప్ప, ఎంత బాగున్నాయో. లోపలికి వెళ్ళాలి. ఇది నేను ఫిష్ అమ్మే కనుక్కునేసాను, తర్వాత చూస్తే అది మసాజ్ అంటే ఫిష్ మసాజ్ చేస్తారు కదా, సో అదనమాట. సో తెలవలే. సో ఇదైతే వచ్చేసి మసాజ్ది, ఓకేనా, మసాజ్ది ఓన్లీ, ఫిషెస్ అమ్మడానికి అయితే కాదు. అండ్ ఫైనల్గా ఒక లుక్ అయితే వేసేసాం, అయిపోయింది. మరి లేట్ అవుతుంది కదా, ఇంటికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇది ఫైనల్ కింద అయితే వచ్చేసామన్నమాట. చూడండి, ఓ ఎంత బాగుంది కదా, చాలా బాగా అనిపించింది అప్ప. పెద్దగా స్పేస్ అయితే ఎంత పెద్దదంటే అంత పెద్దది ఉంది. సో జుడియో నేనైతే చూస్తాను, మంచి మంచిగా కనిపిస్తూ ఉండింది. ఏంటి ఏంటి నెక్స్ట్ టైం వస్తామా అన్నాను, సరే మా వస్తాంలే అనేసి అయితే చెప్పారనమాట. సో లైక్ నెక్స్ట్ అయితే ట్రై చేయాలా. సో అంతే, ఇంకేం లేదనమాట. ఒకసారి అయితే Narayana Narayana movie యూట్యూబ్లో కూడా ట్రైలర్ వదులుంటారు, అండ్ కృష్ణ సాంగ్ కూడా ఉంటుందన్నమాట. జస్ట్ వినండి చాలు, అంత బాగుంటుంది అండ్ వినాలనే అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఏమంటే మాకైతే మంచి హ్యాపీ అయితే ఫీల్ అయ్యాం. ఎందుకంటే మా అబ్బాయి అంటే ఇది వచ్చేసి 5 ఇయర్స్ బ్యాక్ అయితే తీసామన్నమాట. మేం కాదు, 5 ఇయర్స్ బ్యాక్ అయితే ఈ మూవీ అనేది వచ్చింది. సో కరోనా టైంలో, బట్ చాలా ఏదో కారణాల వల్ల ఇప్పుడైతే రిలీజ్ చేశారనమాట. అండ్ వినడానికి కూడా బాగుండింది. ఫైనల్గా అంతా అయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో మరి హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఓకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.